హాయ్, హలో, నమస్తే. నేనండి మీ రజియాను. Welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో ఈరోజుటి వీడియో ఏమిటంటే, రంజాన్ నెల స్టార్ట్ అయిపోయింది కదండి. ఈరోజు మొదటి రోజా అండి, ఆదివారం రోజు వీడియో అండి. ఇదైతే ఆదివారము మొదటి రోజు అండి. ఇక అయితే మా ఆయన ఫాస్టింగ్ ఉన్నాడండి. ఈరోజు సండే కాబట్టి స్కూల్ లేదు కాబట్టి ఇక అయితే ఫాస్టింగ్ ఉన్నారు. సో ఇక అయితే ఈ వీడియో సండే డిన్నర్ వ్లాగ్ అండి. ఫస్ట్ అయితే నేను దేనితో స్టార్ట్ చేశానంటే, ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. అందుకే ఇక నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా ఇక పట్టేస్తున్నానండి. ఇక అయితే ఇది నాకు వన్ మంత్ వరకు వచ్చేస్తుందండి. ఫస్ట్ అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందామండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తానంటే, ఫస్ట్ మనము అల్లంను బాగా వాష్ చేసుకొని నెక్స్ట్ దానిపైన పొట్టును తీసేసి మనము బాగా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. అలాగే తెల్లవాయలను కూడా ఒలిచి పెట్టుకోవాలండి. బాగా రెండింటిని బాగా వాష్ చేసుకొని మిక్సీకి అయితే వేసేసుకుంటానండి. ఈ విధంగా పేస్ట్ చేసిన తర్వాత దానిలోనికి ఉప్పు, పసుపు, నెక్స్ట్ కొద్దిగా ఆయిల్ను వేసి మళ్ళీ మిక్సీ పట్టేస్తానండి. ఈ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని నేనైతే ఒక బాక్స్లో వేసేసుకొని ఇక ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటానండి. ఇలా చేస్తే మనకు వన్ మంత్ అయినా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పాడవదండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. కంపల్సరిగా ఉప్పు, పసుపు, ఆయిల్ను కూడా కంపల్సరిగా యాడ్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈ విధంగానే ప్రిపేర్ చేసుకుంటానండి. నెక్స్ట్ అయితే మా ఆయన ఈరోజు సండే కాబట్టి మటన్ తెచ్చారండి. ఇక అయితే మటన్ నేను ఉడికించేసుకొని మధ్యాహ్నమే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే నేను మటన్ కర్రీని ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం నేను ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిరపకాయ మూడింటిని వాష్ చేసుకొని కట్ చేసుకొని ఉంచుకున్నానండి. ఇక అయితే కర్రీ కోసము అన్నీ సిద్ధంగా పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మా ఆయన మసీద్కు వెళ్ళారండి. ఇప్పుడైతే మా ఆయన వచ్చేలోపు ఇక అయితే నేను టీ ప్రిపేర్ చేసుకొని తాగేయాలండి. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసే వాళ్ళకందరికీ, న్యూ పర్సన్స్ ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది నాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి. ఈ రంజాన్ నెల అనేది చాలా చాలా మంచిదండి. మనమైతే రంజాన్ నెలలో కంపల్సరిగా ఉపవాసం అనేది ఉండాలండి. ముస్లిమ్స్ అందరూ ఉపవాసం ఉండాలి. మీకేమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ అటువంటివి ఉన్నట్లయితే ఇక మీరు ఉండలేకపోతే ఇంట్లో వాళ్ళనైనా ఉండమని చెప్పండి. అలాగే వారికి మీరు వంట చేసి పెడితే మీకు పుణ్యం కూడా వస్తుందండి. కంపల్సరిగా ఆ విధంగా ఉపవాసం ఉన్న వాళ్ళకి వంట చేసి పెట్టండి. మంచి మంచి వంటలు చేసి వాళ్ళు ఫాస్టింగ్ ఉండేలాగా చేసినప్పటికి కూడా మనకైతే చాలా చాలా పుణ్యం అనేది వస్తుందండి. ఈ రంజాన్ నెలలో దాన ధర్మాలు చేసినా కూడా చాలా చాలా పుణ్యం అనేది వస్తుందండి.
ఇక అయితే నేను డిన్నర్లోకి ఏమేమి ప్రిపేర్ చేస్తున్నానంటే సేమియా కేసరి ప్రిపేర్ చేస్తున్నానండి. అలాగే వైట్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను, మటన్ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఓకేనండి, ఇక్కడైతే నేను టీకి పెట్టేసుకున్నానండి. టీని ఎలా ప్రిపేర్ చేస్తానంటే నేను పాలు, నెక్స్ట్ టీ పొడి వేస్తాను. అలాగే దాంట్లోనికి ఒక యాలక అనేది వేసుకుంటానండి. నాకు ఒక్కదానికే కాబట్టి కొద్దిగానే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. టైం అయితే ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుందండి. ఇక అయితే టీ తాగేసి తొందర తొందరగా అనేది నేను వంటలు అనేది కంప్లీట్ చేసేయాలండి. ఈ వంటలు మొత్తం నేను సిక్స్ ఫిఫ్టీన్ లోపల కంప్లీట్ చేయాలి. ఇక అయితే మా ఆయన రోజా విడవడానికి మసీదుకు వెళ్ళిపోతారండి. అందుకే అప్పటి లోపల నేను ప్రిపేర్ చేసి ఇచ్చేసేయాలండి. ఓకేనండి, ఇప్పుడైతే నేను మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. మటన్ కర్రీ టేస్టీగా రావాలంటే ఫస్ట్ మనము కడాయి పెట్టుకుని కడాయిలోకి ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత దానిలోనికి రెండు చెక్క, రెండు లవంగాలు, యాలక మటుకు మిస్ అవ్వద్దండి. యాలక వేస్తే మటన్ కర్రీకి చాలా చాలా టేస్ట్ అనేది వస్తుందండి. ఇక అయితే నేను ఎర్రగడ్డలు కూడా వేసేసాను. ఎర్రగడ్డలు మనం బాగా వేయించేసుకోవాలండి. ఈ విధంగా వేయించుకుంటే మనకైతే మటన్ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా వస్తుందండి. ఇక అయితే ఆనియన్ కూడా బాగా వేగిన తర్వాత దానిలోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి మనం బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు. నెక్స్ట్ దానిలోనికి టమోటాలు కూడా యాడ్ చేసి బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత మనం దానిలోనికి ఉడికించుకున్న మటన్ కూడా వేసేసేయాలండి. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకొని దానిలోనికి పసుపు, ఉప్పు, కారం, నెక్స్ట్ ధనియాల పొడి, నెక్స్ట్ మనము గరం మసాలాను కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని కొద్దిసేపు అలాగే ఉంచాలండి. మొత్తం మసాలాలు మొత్తము మటన్కు పట్టిన తర్వాత నెక్స్ట్ మనం దానిలోనికి తగినంత వాటర్ను యాడ్ చేసి మనము కుక్కర్ది మూత పెట్టేసి మనము మెత్తగా ఉడికించుకోవాలండి. మనమైతే ఇంత సింపుల్గా అయితే మనం మటన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో పుదీనా, కొత్తిమీర అనేవి అవైలబుల్లో లేవండి, అందుకే నేను వేయలేదు. కంపల్సరిగా పుదీనా ఉంటే వేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్ట్ అనేది వస్తుందండి మటన్ కర్రీకి. నెక్స్ట్ అనేది ఇక్కడైతే నాకు టీ అనేది ప్రిపేర్ అయ్యిందండి. ఇక అయితే నేను టీ తాగేసి నెక్స్ట్ రైస్ అనేది ప్రిపేర్ చేయాలి. అలాగే సేమియా కేసరి కూడా ప్రిపేర్ చేయాలండి. ఇప్పుడైతే మనము టీని ఎంజాయ్ చేసేద్దామండి. ఇక అయితే నేను టీలోకి యాజ్ యూజువల్గా చక్కెరను యాడ్ చేసుకొని తాగేస్తున్నానండి. మీలో ఎంతమంది నాలాగే ఈవినింగ్ టైం టీ తాగడానికి ఇష్టపడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము సేమియా కేసరిని ప్రిపేర్ చేద్దామండి. సేమియా కేసరి కోసము నేను అక్కడ పెట్టిన గ్లాసుతో ఒక త్రీ గ్లాసెస్ సేమియాని తీసుకున్నానండి. నెక్స్ట్ బాదాం, కొబ్బరిను ఇక ఈ విధంగా నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. ఫస్ట్ మనము ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలోనికి నెయ్యి వేసుకొని నెయ్యిలో మనము ఈ బాదం కాజును బాగా వేయించుకొని పక్కనకి తీసేసుకోవాలండి. నెక్స్ట్ దానిలోనికి మనం సేమియాను యాడ్ చేసి సేమియాను కొద్దిగా ఎర్రగా అయ్యేంత వరకు మనము వేయించుకోవాలండి. దీనిని కూడా మనం పక్కనకు తీసేసుకోవాలండి. నెక్స్ట్ అయితే నేను గ్లాసును చూపించాను కదండి, ఆ గ్లాస్తో నేను గ్లాస్కు గ్లాసున్నర చొప్పున వాటర్ని అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగానే మీరు యాడ్ చేయాలండి, లేకపోతే మెత్తగా అయిపోతుందండి సేమియా కేసరి. నేనైతే త్రీ గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి గ్లాసుకు గ్లాసున్నర చొప్పున ఫోర్ అండ్ హాఫ్ గ్లాసెస్ వాటర్ను యాడ్ చేశానండి. నెక్స్ట్ దీనిలోనికి ఇంకా కావలసినవి యాలకుల పొడి కావాలండి. యాలకులను మనము ఒలుచుకొని మెత్తగా పొడి చేసుకొని పెట్టుకోవాలండి. ఈ విధంగా నాలుగున్నర గ్లాసుల వాటర్ను యాడ్ చేసిన తర్వాత ఇది అనేది ఎసురు అనేది బాగా మరిగిపోవాలండి. ఈ విధంగా బాగా మరిగిపోయిన తర్వాత మనము సేమియాలు అనేది యాడ్ చేయాలండి. ఇప్పుడు చూడండి, నేను యాలకుల పొడిని ఇప్పుడే యాడ్ చేసేసానండి. ఇక అయితే ఎసురు కాగిపోయింది. ఇప్పుడైతే నేను వేయించుకున్న సేమియాను యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా సేమియాను యాడ్ చేసి మనం బాగా కలియబెట్టాలండి. కలియబె నెక్స్ట్ అయితే మనము దీనిలోనికి వేయించుకున్న బాదం కొబ్బరిని కూడా యాడ్ చేయాలండి. ఈ విధంగా యాడ్ చేసి ఒకసారి బాగా కలియబెట్టి నెక్స్ట్ అనేది సేమియా అనేది ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు మనము ఉడికించుకోవాలండి. మనమైతే ఇక్కడ సరేసురు అనేది వేసామండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, నేను కేసరి కలర్ను కూడా యాడ్ చేస్తున్నానండి. ఇక్కడైతే నేను మూడు గ్లాసుల సేమియాకి గ్లాసుకు నేను అర్ధం గ్లాసు చక్కెరను యాడ్ చేశానండి. అలాగైతే మనకు మూడు గ్లాసులకు ఒకటిన్నర గ్లాస్ అనేది అవుతుందండి. కాబట్టి నేను ఈ సేమియా ఉడికిన తర్వాత సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత నేను చక్కెరను యాడ్ చేస్తానండి. నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి, మటన్ కర్రీ అనేది ఉడికిపోయిందండి. ఇక అయితే దించేసాను. మటన్ కర్రీ కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. కంపల్సరిగా మీరు ధనియాల పొడిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెష్ ధనియాల పొడి వేస్తే గన మనకు మటన్ కర్రీ అనేది చిక్కగా వస్తుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన విధంగా మీరు కంపల్సరిగా ట్రై చేసి చూడండి. మటన్ కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇక అయితే మటన్ కర్రీ తినని వారు కూడా తింటారండి. నెక్స్ట్ అయితే ఇక్కడ సేమియా ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిందండి. ఇప్పుడు మనము దీనిలోనికి చక్కెరను యాడ్ చేసి చక్కెర మొత్తము కరిగిపోయిన తర్వాత కొద్దిగా గట్టిగా అయిన తర్వాత మనము స్టవ్ను ఆఫ్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ పక్కన రైస్ను కూడా పెట్టానండి. వైట్ రైస్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. రైస్ అనేది వైట్ రైస్ అనేది పొడి పొడిగా రావాలంటే నేనైతే ఒక టిప్ అనేది చెప్తానండి. అదేమిటంటే మనము రైస్ అనేది చేసుకున్నప్పుడు సరేసురు అనేది పెట్టకూడదండి. సరేసురు పెడితే కన్నా మనకు అన్నం అనేది మెత్తగా అవుతుందండి. ఎప్పుడు అన్నం చేసినా కానీ సరేసురు పెట్టుకోకుండా మనం వంచడానికి పెట్టుకోవాలండి. అందులో నేను ఇప్పుడైతే ప్రిపేర్ చేస్తున్నది కొత్త బియ్యం అండి. కొత్త బియ్యం కాబట్టి ఇంకా మెత్తగా అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నేను రైస్ని ఫస్ట్ ఒక వన్ అవర్ పాటు నానబెడతాను. నానబెట్టి ఎసురు అనేది చాలా ఎక్కువగా వేస్తానండి. ఎసురు బాగా ఎక్కువగా వేయడం వల్ల మనకైతే అన్నము పొడి పొడిగా వస్తుందండి. నేనైతే ఈ టిప్ అనేది ఫాలో అవుతానండి. మీరు సరేసురు పెట్టుకోకుండా బియ్యాన్ని నానబెట్టి రైస్ అనేది వంచడానికి పెట్టి చూడండి, రైస్ అనేది చాలా పొడి పొడిగా వస్తుందండి. ఓకేనండి, ఇక్కడైతే చూడండి కేసేమియా కేసరి కూడా ఇక రెడీ అయ్యేకి వచ్చేసిందండి. ఇప్పుడైతే మనము ప్లేట్ అనేది పెట్టేసి మనము స్టవ్ను బంద్ చేసేసుకుందామండి. బంద్ చేసిన తర్వాత మనము ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఓపెన్ చేయకూడదండి. తర్వాత మాత్రమే హాఫ్ అన్ అవర్ తర్వాత మాత్రమే సర్వ్ చేసుకోవాలి. ఇక్కడైతే మా ఆయన మసీద్కు వెళ్తున్నారండి, రోజా విడిచడానికి మసీద్కు వెళ్తున్నారు. అందుకే నేను ఇక బాక్సులో అయితే సేమియా వేసి స్పూన్ పెట్టిచ్చేసాను. అలాగే వాటర్ కూడా తీసుకెళ్తున్నారండి మా ఆయన అయితే. నెక్స్ట్ పపాయ కూడా తెచ్చారండి. ఆ పపాయ క్లిప్ అనేది మిస్ అయ్యింది చూడండి. ఇక అయితే మా ఆయనకు పెట్టిచ్చేసాను. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంకా కొద్దిగా ఇది పొడి పొడిగా రావాలండి. వెడల్పాటి గిన్నెలో అయితే మీరు చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇక అయితే మా ఆయన వెళ్ళిపోయారు, నేనైతే మా పాపకు పెట్టిస్తున్నానండి తినడానికి. నెక్స్ట్ అయితే నేను కూడా కొద్దిగా అయితే తిన్నాను, టేస్ట్ చేశాను, చాలా చాలా బాగా వచ్చింది. అలాగే ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళకు కూడా నేనైతే కొద్దిగా పెట్టించానండి. ఈ రంజాన్ నెలలో ఆ విధంగా పెట్టిస్తే కనుక మనకు చాలా చాలా పుణ్యం కాబట్టి నేనైతే ఇంటిగా ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళకు కూడా పెట్టించేసానండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకైతే నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి friends. Thanks for watching. Bye bye, see you.